శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాది గర్విత మేధోచిత్తామనోజిత సమన్విత సత్యాన్న సక్త హృదయ శాకినీ రూపధారి మూలాధార స్వాహా శాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞా చక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన శక్తి సమన్విత హరిద్రానైక రసిక హాకినీ రూపధారి.
దండం అన్నీ అందరూ పెడదాం అన్నీ. కొన్ని అటే స్టేజ్ మీద వస్తాడు, అటే వస్తాడు, అటే పెడతాడు.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః ఓం నమః శివాయ. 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 బోలో శ్రీరామచంద్ర భగవాన్ की జై. బోలో పవన సుత హనుమాన్ की జై. బోలో రాజుల జంటనాగుల మహారాజ్ की జై. జై శ్రీరామ్. బోలో శ్రీరామచంద్ర భగవాన్ की జై.
కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని.
बोलो श्री रामचंद्र भगवान की जय।
बोलो भारत हनुमान की। बोलो पवन।
ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే. పవన సుత హనుమానికి జై. ఈ క్షేత్రంలో ఉన్న యొక్క దేవీ దేవతలకు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఈ 3 రోజుల కార్యక్రమం భగవద్గీత 3 రోజుల యొక్క భగవద్గీత యొక్క హోమం అంటే 18 అధ్యాయాల కాబట్టి దాంతో పాటు లలిత అమ్మవారి యొక్క ఇవి కూడా ఇవ్వడం కూడా జరిగింది. వాస్తవంగా అంటే ఇవి ఎందుకు ఇవ్వాలి మరి? యజ్ఞంతో మనకేం ఫలితం? యజ్ఞం చేయాలి మనం, ధర్మానికి ఎక్కువ మనం ఇవ్వాలి. మరి మానవులలో ఇలా చెప్పారు, మరి మా జంతువులలో ఏం చెప్పిండ్రు? గోమాత. మొన్ననే మన దేవి నవరాత్రులలో ఇక్కడ ఆవులు భరత్ రెడ్డి కనీసం 20 ఆవులు అంటే గోమాత అంటే ఎంత గోమాతలు తన శరీరంలో ఉన్న యొక్క ప్రతి వస్తువును మనకు ఉపయోగపడుతుంది వాస్తవంగా. దాని పేడ కావచ్చు, మూత్రం కావచ్చు, పాలు కావచ్చు, పెరుగు కావచ్చు. ఒక గోమాత మన ఇంట్లో ఉంటే ఎన్నో బీమాలు దూరం కొడితే శాస్త్ర ప్రమాణం చెప్తున్నది వాస్తవంగా. ఇంటి యజమాను ఆవును గొప్ప మనసు, గొప్ప బుద్ధి, ఎంతో అనుబంధమైన యొక్క బుద్ధి, గొప్ప తేజస్సు. మరి ఎంత ఇది చేసినా కానీ తన శరీరం నుంచి వచ్చిన వస్తువులు మన అందరికి ఉపయోగపడుతుంది. ఒక్కరోజు తల్లి పాలు తాగినా తాగకుండా అంటే పడకపోతే గోమాత పాలు మనకు పోస్తా ఉంటారు. ఆవు పాలే మనకు పోసి రక్షణ. ఇంకా వేరే జంతువుల పాలు తాగుతామా? పడతాయా? పడయి. కాబట్టి తల్లి పాలు ఎంత ముఖ్యమో తల్లితో పాటు గోమాతను కూడా మనకు పోల్చిండ్రు. కాబట్టి మనకు గ్రామంలో మొన్ననే దేవినవరాత్రులో మనం ఇంటికి ఒక ఆవు ఉండాలి, మంచి సంస్కారం అని మన భరత్ రెడ్డి చేసి ఇవ్వడం కూడా జరిగింది. వాస్తవంగా చాలా పుణ్యం, చాలా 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 పుణ్యం వాస్తవంగా, అది చాలా ఉత్తమమైంది. కాబట్టి మరి ఇలాంటి యజ్ఞాలు, అలాంటి గోమాతను మన గ్రామంలో ఒకప్పుడైతే మీ అందరూ తెలుసు, ఒక్కొక్క ఇంట్లో 10 ఆవులు ఉండేది వాస్తవంగా, 20 ఆవులు ఉండేది. ఇవాళ ఆవులు అన్నది కనబడతలేదు. కాబట్టి ఆవులను రక్షణ అయితేనే మన యొక్క సృష్టి కూడా ఇంకా సస్యశ్యామలంగా ఉంటుందని మనం ఆ ఆలోచన చేయాలి. ఆవు పేడ కనీసం పిడకలు చేసుకొని అందులో రాత్రి పొగ పెట్టుకుంటే కూడా ఆరోగ్యానికి మంచిది. అర్థమైందమ్మా? కానీ ఎక్కడనో యజ్ఞానికి, ఇప్పుడు యజ్ఞానికి తేవాలంటే ఇప్పుడు సరే మనమంటే ఇక్కడ ఉన్నది సిటీలో ఆ ఒక్క పిడక కోసం 50 రూపాయలు 100 రూపాయలు తీసుకుంటారు. దాన్ని అంటే దాని విలువ అట్లా ఉన్నది. కానీ మనం మన ఇంటి దగ్గర ఉన్నది మనం గ్రహించలేం, ఆలోచిస్తలేం. ఇంకా కావాల్సిన అన్ని ధూప దీపాలు అవన్నీ తెచ్చి మన ఇంట్లో వేసుకుంటాం. కానీ ఒక్క గోమాత ఒక పిడకలో కొద్దిగా ఆర్తికాపురం వేసి కొద్దిగా పసుపు వేయండి, ఎంత మంచి సుగంధమైన వాసన వస్తుంది. అది పీల్చుకున్నా మనకు ఆరోగ్యానికి.